ఎదురు, దాన్ని ప్రజా తిరుగుబాటు అంటారు.
ఏది అమరావతి ఇష్యూ? హ్మ్. ఆ!
అక్కడెక్కడో ప్రకాశం వెళ్తున్నప్పుడు ఎక్కడో నీళ్ళ కోసం అంటే అది ప్రజా పోరాటం అంటే అట్టుంటుంది.
హ్మ్. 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 ఆ! నీళ్ళు కొరత నిరసన. హ్మ్. హ్మ్.
చాట్ నుంచి రాయేసి కొట్టడం ప్రజా పోరాటం ఎట్టవుతుంది?
హ్మ్.
ఇప్పుడు ప్రజా పోరాటం అంటే వాళ్ళందరూ అడ్డంగా కూర్చుని మా సమస్య పరిష్కరించేదాకా నేను గదలనివ్వయ్యా అంటే అది ప్రజా పోరాటం అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా అందరూ ఊరంతా కలిసి వచ్చి నువ్వు ఇక్కడ ఉండటానికి లేదు, వెనక్కి వెళ్ళిపోవాల్సిందే, నువ్వు మా ప్రాంతానికి ఏం చేయలేదని అడిగితే అది ప్రజా పోరాటం అవుతుంది.
హ్మ్. హ్మ్. ప్రతిపక్ష పార్టీలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయా ఈ ఘటనతో? వాళ్ళని వాళ్ళు డిఫరెంట్ స్టైల్ ఆఫ్ వాళ్ళు చెప్పిన కొన్ని కట్టుకథలు అనాలో దాన్ని ఏదో ఒకటి.
ఇందాక నేను మొట్టమొదటి స్టార్ట్ చేసింది డైవర్ట్ అయింది అక్కడే మనం.
అదే అదే. హ్మ్.
ఏంటది అంటే ఈ ప్రతిపక్షాలు దీన్ని క్రైసిస్ మేనేజ్మెంట్ అంటాం. క్రైసిస్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయ్యారు.
హ్మ్.
రాజశేఖర్ ఆ రోజున ఎన్టీ ఇది చంద్రబాబు మీద ఇన్సిడెంట్ జరగగానే ఎట్లయితే మాట్లాడాడో అట్లా మాట్లాడాలి కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు మాట్లాడాల్సింది, నేనే చంద్రబాబు ప్లేస్లో ఉన్నాను అనుకోండి, ఏం మాట్లాడతానంటే ఫస్ట్ ఎవరట్లా దాడి చేయడం ఏంటి, ముఖ్యమంత్రి లాంటి వాడి మీద దాడి చేయడం ఏంటి, ఇది అసలు హర్షించదగ్గది కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, మా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి, నేను ఎన్నికల సంఘానికి చేస్తున్నా అంటే అర్జెంటుగా ఒక ఎన్నికల సంఘానికి ఒక లెటరు, అవసరమైతే కేంద్ర హోంశాఖ ఒక లెటర్ రాసేసి మీడియా ముందుకు వచ్చి కూడా చెప్తా, బాధ్యుడు ఎవడైనా సరే శిక్షించాలని.
అవును. హ్మ్. హ్మ్. యాక్షన్ తీసుకోండి. హ్మ్. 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 యెస్. యెస్. హ్మ్.
ఆ తర్వాత పోలీస్ వైపు రెండో రోజుకి అయ్యాక అప్పుడు దీంట్లో ముఖ్యమంత్రి అంతటోడికే సెక్యూరిటీ కల్పించలేనటువంటి
హ్మ్. హ్మ్.